కార్మిక లేబర్ కోడ్లను రద్దు చేయాలని దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా అల్లూరి జిల్లా పాడేరు ప్రధాన కేంద్రంలో ఆదివాసీ గిరిజన సంఘం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక సాయిబాబా ఆలయం నుండి మొదలు ఐటీడీఏ వరకు నేటి కేంద్ర రాష్ట ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వారి ర్యాలీ చేపట్టి ఉరితాడులు మెడకు బిగించుకుని నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా పార్టీ జిల్లా అప్పల నరసయ్య మాట్లాడుతూ ప్రభుత్వం నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా ఈ దేశంలో ప్రజా వ్యతిరేకమైన చట్టాలు అమలు చేయడం కోసం మోదీ ప్రభుత్వం చేస్తున్న కుట్రలను వ్యతిరేకిస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా జాతీయ సమ్మె చేపట్టడం జరిగిందని దాదాపు అన్ని కార్మిక సంఘాలు అన్ని రాజకీయ పార్టీలు సంపూర్ణ మద్దతుతో దేశవ్యాప్తంగా నలభై కోట్ల మంది ప్రజలు తమ హక్కులను రక్షించుకోవడం కోసం ఈ రోజు రోడ్డు మీదకు వచ్చిన పరిస్థితి ఉందని అన్నారు ఇప్పటి వరకు జరిగిన సమ్మెలన్నీ మనం చూసాం ఇప్పుడు కనీస హక్కుల రక్షణ కోసం ఉద్యమంగా ఈరోజు సమ్మె కొనసాగుతుందని మొత్తం ఇరవై తొమ్మిది రకాలైన కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకువచ్చి కనీసం కార్మికుల సంఘం పెట్టుకొని అవకాశం లేకుండా కార్మికులు సమస్యల పరిష్కారం కోసం మాట్లాడే హక్కు లేకుండా చేసే విధంగా ఈరోజు మోదీ ప్రభుత్వం వ్యవహరిస్తుందని విమర్శించారు దీనికి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇతర రాజకీయ పార్టీలు ఇవ్వకపోవడం చాలా దుర్మార్గమైన చర్య అని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి తక్షణమే నాలుగు క్యాప్ లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరణ చేసి పాత పద్ధతిలోనే కొనసాగించాలని ఈరోజు కార్మిక సంఘాలు చేస్తున్న సమ్మెకు ఆదివాసీ గిరిజన సంఘం తరఫున మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామన్నారు తక్షణమే ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమం ఉధృతం చేస్తామని ప్రభుత్వాలను హెచ్చరించారు ఈ రోజు దేశ వ్యాప్తంగా సార్వత్రిక కొనసాగుతున్న దానిలో భాగంగా అల్లూరు సీతారామ జిల్లా పాడేరు కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గంతో కలిపి ఈ రోజు కార్మిక సంఘాలన్నీ కూడా ఈ సమ్మెలో అయితే ఇరవై తొమ్మిది చట్టాలుగా ఉన్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కుదించుకొని లేబర్ కోడ్లుగా నాలుగు రూపొందించుకొని ఈ రోజు కార్పొరేట్ శక్తులకి కట్టబడే విధంగా కార్మిక శ్రమశక్తిని అంతా కూడా వాళ్ళ కార్పొరేట్ కాళ్ళ దగ్గరికి మోకరించే పద్ధతుల్లో ఈ రోజు నరేంద్ర మోడీ వ్యవహార శైలి ఉన్నది దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్మిక సంఘాలే కాకుండా ఏఐకేఎస్ ఎస్కేఎం లాంటి రైతు సంఘాలు కూడా పెద్ద ఎత్తున పోరాటానికి మద్దతు పలికినాయి దీంతో పాటు భాగస్వాములుగా బ్యాంకులు వాళ్ళు గాని ఎల్ఐసి రంగాలు గాని అదే విధంగా ప్రభుత్వ ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా ఈ రోజు దేశంలో ఆరు జిల్లాలలో ఈ నిరసన సెగ పెద్ద ఎత్తున జరుగుతా ఉంది అయితే ఈ యొక్క పోరాటం ఇంతటితో ఆగేది కాదు నరేంద్ర మోడీని గద్దరించే పద్ధతిలో ఈ యొక్క సమ్మె పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఘాటైన సెకగా ఇది భావించాల్సినటువంటి ఉంది ఈ రోజు దేశ వ్యాప్తంగా నలభై కోట్ల మంది కార్మిక ప్రజలు అలానే రైతులు ఈ యొక్క సమ్మెలో భాగస్వాములైనారంటే ఎప్పటికైనా నరేంద్ర మోడీలో చలనం రావాలి కార్మికులు జరుగుతున్న అన్యాయాల పట్ల ఆలోచన చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం లేని ఏడలా ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని దించే పద్ధతుల్లో కార్మిక వర్గం రైతు రంగం మొత్తం కూడా ఒక అవుతుంది ఇప్పటికే చాల నుంచి దాదాపు పది నుంచి కూడా నీ ప్రభుత్వ విధానాలన్నింటినీ కూడా ప్రజలు పసిపెడతానే ఉన్నారు కాబట్టి ఇక మించిపోయింది లేదు ఆదరాలకి నువ్వు కట్టబెడుతున్నటువంటి అంబానీ ఆదాయాలకి చేసేటటువంటి ఊడిగాలన్నిటిని కూడా దేశంలో ప్రజలు చూస్తానే ఉన్నారు ఖచ్చితంగా రానున్న కాలంలో నీకు బుద్ధి చెప్పడానికి సంక్షోభం అవుతారని ఈ రోజు ఈ సందర్భంగా బిజెపి ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం కేంద్ర కార్మిక సంఘాలు రాష్ట్ర మొత్తం అంతా కలిపి దాదాపు ఐదు వందల ఇరవై సంఘాలు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు వ్యతిరేకంగా సమ్మె జరుగుతూ ఉంది సమ్మె సంపూర్ణంగా కొనసాగుతూ ఉంది దరిదాపు నలభై కోట్ల మంది కార్మికులు ఉద్యోగులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సంబంధించినటువంటి ఉద్యోగులు మొత్తం అంతా కూడా వచ్చి రోడ్ల మీదకి వచ్చి ఈ లేబర్ కోడ్ ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయాలని చెప్పి నిరసన తెలియజేస్తా ఉన్నారు అందుకోసం అందులో భాగంగానే ఈ సమ్మె కొనసాగుతూ ఉంది దరిదాపు విద్యుత్ రంగంలోనే ఇరవై ఐదు లక్షల మంది ఈ రోజు ఈ సభలో పాల్గొన్నారని చెప్పేసి అంటే ఈ లేబర్ కోడ్లు ఎంత తీవ్రతరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు అందుకోసం మేము అడుగుతా ఉన్నాం నరేంద్ర మోడీకి ఒకవైపు ధరలు పెరిగిపోతా ఉన్నాయి ఈ కార్మికులకి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్కి సంబంధించి జీతాలు పెరగడం లేదు అందుకని కార్పొరేట్ కంపెనీలకు లాభాలు చేకూర్చేటువంటి లేబర్ కోడ్లు ఏదైతే ఉందో ఈ లేబర్ కోడ్ రద్దు చేయాలని చెప్పేసి అని భారత కార్మిక వర్గం మీరు రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తూ ఉంది ఈ నలభై కోట్ల మంది గతసారి రెండు వేల ఇరవై ఐదు జూ జూలై నెలలో తొమ్మిదో తారీఖున దరిదాపు ఇరవై ఐదు కోట్ల మంది సమ్మెలో పాల్గొన్నారు ఎప్పుడు గత సంవత్సరం లేబర్ కోర్టులు అమలు కాకుండా ముందు అందుకోసం లేబర్ కోడ్లు అమలు అయిన తర్వాత దరిదాపు ఇప్పుడు నలభై కోట్ల మంది సమ్మెలో పాల్గొంటా ఉన్నారు అందుకోసం ఈ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు ఈ నలభై కోట్ల మంది ఈ పాలకపక్షం కానీ ప్రతిపక్షాలు కానీ ఎంపీలకి ఎమ్మెల్యేలకి ఓట్లు వేయలేదా అని చెప్పి అడుగుతున్నాం వీరి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గమే కదా ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగ వర్గమే కదా అందుకోసం వీరికి ఎందుకు కక్ష సాధింపు శైలగా నిరంకుశ వ్యవహారంతో పోతున్నారని చెప్పేసి వర్గం అడుగుతా ఉంది అందుకోసం ఖచ్చితంగా లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు కనీస వేతనాలు కార్మికులకు ఇచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది అందుకోసం ఈ సమ జయపదం కావాలని చెప్పేసి ఈ దేశ ప్రజల్ని మేము కోరుతా ఉన్నాం మోడీ ప్రభుత్వం నిరంకుశమైన వైఖరికి వ్యతిరేకంగా ఈ దేశంలో ప్రజా వ్యతిరేకమైన చట్టాలని అమలు చేయడం కోసం మోడీ ప్రభుత్వం చేస్తున్న కుట్రాకు వ్యతిరేకంగా ఈరోజు జాతీయ దేశవ్యాప్తంగా జాతీయ సమ్మె నిర్వహిస్తున్నాం దాదాపు అన్ని కార్మిక సంఘాలు అన్ని రాజకీయ పార్టీలు సంపూర్ణమైన మద్దతుతో దేశవ్యాప్తంగా నలభై కోట్ల మంది ప్రజలు తమ హక్కులు రక్షించుకోవడం కోసం ఈరోజు రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉంది ఇప్పటి వరకు జరిగిన సమ్మెలన్నీ కూడా మనం చూసాం కనీస వే కనీస వేతనాల కోసం మనం ఉద్యమాలు చేశాం ఇప్పుడు కనీస హక్కుల రక్షణ కోసం జరుగుతున్న ఉద్యమంగా ఈ రోజు ఈ సమ్మె జరుగుతూ ఉంది మొత్తం ఇరవై తొమ్మిది రకాలైన కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా తీసుకొచ్చి కనీసం కార్మికులు సంఘం పెట్టుకునే అవకాశం లేకుండా కార్మికులు తమ సమస్య పరిష్కారం కోసం మాట్లాడే హక్కు లేకుండా చేసే విధంగా ఈరోజు మోడీ ప్రభుత్వం చేపట్టింది దీనికి ఈ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం కానీ లేదు ఇతర రాజకీయ పార్టీలు కానీ మద్దతు ఇవ్వడం చాలా దుర్మార్గమైన చర్య ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి తక్షణమే నాలుగు రేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఈరోజు ఉపాధి హామీ కార్మికులు ఒక్క కనీస వేతనం సంబంధించి కూడా చాలా ప్రమాదకరంగా ఉంది ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి దాన్ని పథకంగా మార్చి ఈరోజు ఉపాధి కార్మికులకు ఉన్న మొత్తం హక్కులన్నీ హరించి పరిస్థితుంది అందుకు ఉపాధి హామీ ఉపాధి హామీ చట్టాన్ని కూడా పునరుద్ధరణ చేసి పాత పద్ధతిలోనే కొనసాగించాలని చెప్పి ఈ రోజు కార్మిక సంఘాలు చేస్తున్న సమ్మెకి ఆదివాసీ గిరిజన సంఘం తరపు నుంచి మేము సంపూర్ణ మన మద్దతు తెలియజేస్తున్నామని మీకు తెలియజేస్తున్నాం